అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ నెల పింఛన్ల పంపిణీని అయితే పూర్తి చేసేయడం జరిగింది. మరి నవంబర్ నెల పింఛన్లు పంపిణీ పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేసింది ప్రభుత్వం. మరి ఈ రోజు నుంచి కూడా 7వ తారీఖు లోపు ఖచ్చితంగా ఎవరైతే వికలాంగ పింఛను పొందుతూ ఉండి పింఛను రద్దు నోటీసులు తీసుకున్నారో వారంతా కూడా అప్పీల్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక షెడ్యూల్ అయితే విడుదల చేసింది. ముఖ్యంగా కృష్ణా జిల్లా, అట్లాగే కృష్ణా జిల్లాతో పాటు మిగిలినటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. ఈ షెడ్యూల్ ప్రకారం మీరు పలానా ఈ తేదీలలో మీకు ఇచ్చినటువంటి టైమింగ్ ప్రకారం అక్కడికి వెళ్ళి మీరు అప్పీల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క పింఛన్లు ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 7,50,000 మంది వికలాంగ పింఛన్లు అనేది పొందుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి 7,50,000 మందికి కూడా ప్రభుత్వం 6,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తుంది. మరి ఇందులో ఎక్కువ మంది అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి వీరందరి పింఛన్లను కూడా తనిఖీ చేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరూ కూడా పింఛన్లు పొందుతూ ఉంటే వారిలో తనిఖీ 5,50,000 మందిని తనిఖీ చేస్తే అందులో 1,35,000 మందికి అర్హత లేదని చెప్పి వచ్చింది. మరి 1,35,000 మందిని ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం ఏమైందంటే మనకి ఇక్కడ నోటీసులు ఇచ్చింది వారందరికీ కూడా. ఇదంతా కూడా మీకు తెలిసి తతంగం అంతా కూడా ఏం జరిగింది ఏంటనేది. మరి ఈ యొక్క 1,35,000 మంది ఏం చేశారంటే ఆందోళన చేశారు ప్రభుత్వానికి. ఆందోళన చేస్తే ప్రభుత్వం మళ్ళీ కూడా నిజంగా మన తరపు నుంచి ఏమైనా పొరపాటు జరిగిందేమో అని చెప్పేసి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మళ్ళీ కూడా ఈ పింఛన్దారులకు ఒక అవకాశం ఇచ్చారు. అంటే మీరు అందరూ కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పారు. మరి చాలామంది అప్పీల్ చేసుకున్నారు పింఛన్దారులు. ఇంకా కొంతమంది ఏంటంటే అప్పీల్ చేసుకోలేదు. మరి అప్పీల్ చేసుకున్నటువంటి పింఛన్దారులందరూ కూడా ఈ 3 రోజుల్లో 5, 6, 7 అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల పాటు కూడా ఖచ్చితంగా మీ పింఛన్ అనేది తనకి అప్పీల్ చేసుకోవాలి. లేకపోతే కనుక డిసెంబర్ నెలలో మీకు పింఛన్ రాదు. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా అప్పీల్కి వెళ్ళాలి. మరి అప్పీల్కి ఎలా వెళ్ళాలి ఏంటనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకు కొత్తగా స్పౌస్ పింఛన్లకు అప్లికేషన్ అనేది విడుదలైంది. మరి కొత్తగా స్పౌస్ పింఛన్కు మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకు ఎవరి భర్తకైనా పింఛన్ వస్తుంది, భర్త కనుక చనిపోతే ఆ భర్త పింఛన్ను భార్యకు మరుసటి నెలలోనే ఇస్తున్నారు. దీనికి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ ఏ ప్రూఫ్స్తో ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే మిగిలినటువంటి వారికి 50 ఏళ్ల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఈ పింఛన్లను ఎప్పుడు ఇవ్వబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎవరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దయచేసి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అనమాట. పింఛన్ అనేది ఒక రోజు ఒక నెల ఒకసారి ఇచ్చి ఆపేది కాదు. మనం జీవితాంతం కూడా మనకు పింఛన్ వస్తుంది. కాబట్టి ఈ పింఛన్ విషయంలో మనం జాగ్రత్తగా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మనం అప్లై చేసుకుంటే మన పింఛన్ను రద్దు చేసే పనే ఉండదన్నమాట. కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని మరింతగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే మీరు కలిగి ఉంటారు. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు ఈ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా మనకు ఈ యొక్క సామాజిక భద్రతా పింఛన్లను అయితే ఇస్తుంది. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లను ప్రతి నెల కూడా ఇస్తుంది. అలాగే ప్రతి నెల స్పౌస్ పింఛన్లను కూడా ఇస్తుంది. అంటే ఎవరి భర్త అయినా కూడా ఈ నెలలో పింఛన్ తీసుకుంటూ కనుక ఆయన చనిపోతే ఆయన పింఛన్కు భార్య అర్హులను చేసి భార్యకు స్పౌస్ పింఛన్ రూపంలో ఏ నెల పింఛన్ ఆ నెలలోనే ఇచ్చేస్తున్నారంటే ఈ నవంబర్ నెలలో భర్త చనిపోతే ఈ నవంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే డిసెంబర్ 1వ తారీఖున మీకు పింఛన్ వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా ప్రత్యేకంగా ఈ పింఛన్ పట్ల ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రత్యేక చొరవ తీసుకుని లబ్ధిదారులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయల భారం పడుతూ పింఛన్లను పెంచడమే కాకుండా చాలా ప్రతిష్టాత్మకంగా పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి గత నెలలో ఎవరైనా భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. ప్రభుత్వం అయితే అప్లికేషన్ అయితే విడుదల చేసింది కాబట్టి ఏ వితంతు మహిళ కూడా మిస్ అవ్వద్దు. దయచేసి ఈ స్పౌస్ పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయానికి, పట్టణాల్లో లేదా వార్డుల్లో ఉంటే వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ పింఛన్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు వచ్చే నెల 1వ తారీఖునే మీకు 4000 వితంతు పింఛన్ అనేది ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చిందండి, ఎవరు కూడా ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి స్పౌస్ పింఛన్కు వితంతు మహిళలకి ఇది మంచి అవకాశం. భర్తను కోల్పోయి ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. వెంటనే కూడా మీ సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఇటీవల ప్రభుత్వం ఏం చేసిందంటే పింఛన్దారులకు నోటీసులు ఇచ్చింది. అంటే నాలాంటి వికలాంగ పింఛన్ పొందుతున్నటువంటి పింఛన్దారులందరినీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసి ఇందులో 1,35,000 మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించుకుని ఈ 1,35,000 మందికి కూడా రద్దు నోటీసులు ఇచ్చింది. ఈ రద్దు నోటీసులు ఇస్తే ఏమైందంటే చాలామంది నిజంగానే మాకు అర్హత ఉంది అయినా కానీ ప్రభుత్వం నోటీసులు ఇచ్చిందని చెప్పి మనకు ప్రభుత్వానికి ఆందోళన చేశారు. ఆందోళన చేస్తే ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను మీరు అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మీ పింఛన్లు మీకు యథావిధిగా పంపిణీ చేస్తాం, మళ్ళీ కూడా మిమ్మల్ని తనిఖీ చేసి పింఛన్లు ఇస్తామని చెప్పింది. మరి అర్హత ఉన్న చాలామంది అప్పీల్ చేసుకునేశారు. కొంతమంది అప్పీల్ చేసుకునే విధానం తెలియక ఉండిపోయారు. మరి ఎవరైతే అప్పీల్ చేసుకున్నా అప్పీల్ చేసుకోకపోయినా కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఆగస్టు నెలలో నోటీసులు ఇస్తే సెప్టెంబర్లో పింఛన్ ఇచ్చారు, అక్టోబర్లో పింఛన్ ఇచ్చారు, ఈ నవంబర్ 1వ తారీఖున కూడా పింఛన్ ఇచ్చేశారు. ఈ 3 నెలల పాటు కూడా వాళ్ళు అప్పీల్ చేసుకున్నా అప్పీల్ చేయకపోయినా పింఛన్ రాదు, రద్దు అని చెప్పేసి చెప్పినా కానీ వారికి పింఛన్ అనేది యథావిధిగా ప్రభుత్వం అయితే పంపిణీ చేసేయడం జరిగింది. మరి గత నెల 8వ తారీఖు నుంచి కూడా ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసుకున్నటువంటి వికలాంగ పింఛన్దారులందరినీ కూడా ప్రభుత్వం రీవెరిఫికేషన్ చేస్తుంది. అంటే వారికి నోటీసులు ఇచ్చి వారి పింఛన్లన్నీ కూడా మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని వారికి 8వ తారీఖు నుంచి పింఛన్లు ఇచ్చి వారికి ఇచ్చినటువంటి టైం ప్రకారం మీరు గతంలో నోటీస్ తీసుకుని మొదటి నోటీస్ తీసుకుని ఎట్లా తనిఖీకి వెళ్ళారో అదేవిధంగా మీరు ఇప్పుడు రెండో నోటీస్ తీసుకుని మీకు ఇచ్చినటువంటి టైము హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీ యొక్క ఫస్ట్ అంటే ఏదైతే మీకు ఇప్పుడు పింఛను రద్దు నోటీసు, అలాగే మీకు ఇప్పుడు ఇచ్చినటువంటి రెండో నోటీసు, మీ యొక్క సదరం certificate xerox, Aadhaar card xerox తీసుకుని మీరు మళ్ళీ కూడా సదరం క్యాంపుకి వెళ్ళాలి. మీకు ఇచ్చినటువంటి డేటు టైం ప్రకారము అక్కడికి వెళ్తే మళ్ళీ కూడా మిమ్మల్ని డాక్టర్ గారు తనిఖీ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తూనే ఉంటుంది. మీరు అక్కడ తనిఖీ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మీ యొక్క డేటా అనేది అంటే అక్కడ డాక్టర్లు పరీక్షించిన దాన్ని మనకు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్లో మీకు సదరం సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. అందులో ఈసారి మీకు కనుక పర్సంటేజ్ పెరుగుంటే మీకు పింఛన్ అనేది యథావిధిగా కంటిన్యూ అవుతుంది. ఒకవేళ పింఛన్ కనుక పెరగకుండా ఉంటే, అంటే శాతం అనేది సదరం శాతం పెరగకుండా ఉంటే 40% కంటే తక్కువ కనుక వచ్చింటే మీ పింఛన్ అనేది రద్దు అయిపోతుంది. మరి ఈ విధానాన్ని ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఆల్రెడీ తనిఖీలు జరిగే వాళ్ళకి జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకు 3 రోజులు ఒక షెడ్యూల్ అయితే విడుదల చేసింది ప్రభుత్వం. 5, 6, 7 ఈ 3 తారీఖుల్లో కూడా మీరు ఎవరైతే ఇంకా అపీల్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి అపీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇన్ఫామ్ చేస్తారు, గ్రామ వార్డు సచివాలయ అధికారులు మెసేజ్ ఇస్తారు, లేదా ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేస్తారు, లేదా మీరే ఎవరైనా సరే ఇంతవరకు మీరు అప్పీల్ చేసుకోకుండా ఉంటే నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి లేదా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీకు అధికారులు ఏం చేస్తారంటే మీకు ఈ యొక్క నోటీస్ అనేది జనరేట్ చేస్తారు. అపీల్ నోటీసు, అపీల్ అప్లికేషన్ అనేది ఇస్తారు. అపీల్ అప్లికేషన్లో మీ వివరాలన్నీ కూడా పూర్తి చేసి మీరు ఖచ్చితంగా ఈ అపీల్ చేసుకోవాల్సి అనుకుంటున్న వారు మీకు ఇచ్చినటువంటి పింఛన్ రద్దు నోటీసు, అలాగే మీరు అపీల్ చేసుకునేటువంటి సర్టిఫికేట్ ఇక్కడ ఇస్తారు. మీ యొక్క పాత సదరం certificate xerox, Aadhaar card xerox ఈ 4 ఇచ్చి మీరు అపీల్ చేసుకోవాలి ఎంపీడీఓ గారి దగ్గర. పట్టణాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర, గ్రామాల్లో అయితే ఎంపీడీఓ గారి దగ్గర మీరు అప్పీల్ అనేది చేసుకోవాలి. మీరు ఇట్లా కనుక అప్పీల్ చేసుకుంటే మీకు మళ్ళీ వెరిఫికేషన్ నోటీస్ ఇస్తారు. ఇంకా చాలామంది చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ 3 రోజులు ప్రత్యేకంగా ఈ డ్రైవ్ అయితే తీసుకొచ్చారు. ఈ 3 రోజుల్లో మీరు ఖచ్చితంగా అప్పీల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీ వల్ల ఏంటంటే ఇంకా అప్లై పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వం 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పింది, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, అలాగే నాలాంటి వికలాంగులు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారండి. దయచేసి మీరు కనుక కంప్లీట్ అయిపోతే కనుక ఇవి మీరు అప్పీల్ చేసుకుని వెరిఫికేషన్ కనుక చేయించుకునేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారిస్తుంది. అలాగే కొత్త పింఛన్లకు కూడా అప్లై ఎదురు చూస్తున్న వారికి కూడా అవకాశం ఇస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ 3 రోజుల్లో అప్పీల్కి అయితే వెళ్ళండి. ఖచ్చితంగా అప్పీల్కి వెళ్తే మీ పింఛన్ మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. డిసెంబర్లో మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. మరి ఇది ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని చెప్పి నేను ఇక్కడ ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఈ నెల చివరిలోపు ఈ వెరిఫికేషన్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఈ నెల చివరిలోపు వెరిఫికేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి మీకు అందరికీ కూడా కొత్త పింఛన్లకు ఎవరైతే 50 ఏళ్ళ పింఛన్ కోసం, వృద్ధాప్య పింఛన్ కోసం, వితంతు పింఛన్ కోసం, వికలాంగుల పింఛన్ కోసం, ఒంటరి మహిళ పింఛన్ కోసం, భర్తకు పింఛన్ రాకుండా వితంతు మహిళలు ఎదురు చూస్తున్నారు, వారికి అందరికీ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు కొత్త పింఛన్లు కూడా ఈ మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క బర్త్డే సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ ఇవన్నీ కూడా పెట్టుకొని మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి వచ్చే ఏడాది జనవరి నుంచి ఖచ్చితంగా మీకు ఈ కొత్త పింఛన్ అనేది ప్రభుత్వం మంజూరు చేస్తుంది. 4 రకాల పింఛన్లు వస్తున్నాయి. 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను. ఈ 4 రకాల పింఛన్లో మీరు ఏ పింఛన్కి అర్హత ఉంటే ఆ పింఛన్ను ప్రభుత్వం మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.